సీతానగరంలో సీతమ్మ అనే ఆవిడ భోజనశాలను నడుపుతుంది. ఆమె రుచికరమైన భోజనం పెడుతుందని అందరూ అనుకునేవారు. అలా సీతమ్మ హోటల్కు మంచి పేరు వచ్చింది. సీతమ్మ కూతురు వాసవి 10వ తరగతి పరీక్షలు వ్రాసింది. ఆపై పెద్ద చదువులు చదవడం కష్టమని తెలుసుకుంది. హోటల్ పనుల్లో తల్లికి తోడుగా ఉండసాగింది. వాసవి హోటల్ను సినిమా కాగితాలతో అలంకరించింది. అరటి ఆకులను తీసేసి స్టీలు పళ్ళాలను, స్టీలు గ్లాసులను ఏర్పాటు చేసింది. భోజనంలో వడ్డించే కూరల సంఖ్య పెంచింది. అయితే వాటిలో రుచి తగ్గింది. సీతమ్మ ఇదేమిటంటే ఇలాగైతేనే హోటల్కి వచ్చేవారి సంఖ్య పెరుగుతుంది అని అన్నది. అయితే ఆమె ఊహించినట్లు జనం పెరగకుండా తరగసాగారు. అప్పుడు సీతమ్మ, ఆకలికి కావాల్సింది ఆకర్షణ కాదు, రుచికరమైన తిండి. తిండి విషయంలో పై పై మెరుగులు ఎవరూ మోసపోరు. ఏ విషయంలోనైనా పై పై మెరుగులే అనేవి మంచిది కాదు. ప్రతిరోజు ఎవరు 10 రకాల కూరలు వండుకోరు. రుచికరంగా ఒకటి లేక రెండు మాత్రమే వండుకుంటారు. తిండి విషయంలో ఆకర్షణ కన్నా రుచి మిన్న అని కూతురుతో అంది. తల్లి మాటలతో వాసవి తన మార్గం మార్చుకుంది.